చెప్పలేదు. ఇంకా 20 రోజులే ఉంది. ఆ 20 రోజుల ప్రయత్నం గట్టిగా చేసి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఇచ్చిన గౌరవానికి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ ఆ రోజు రామసుబ్బారెడ్డితో పోయి చేరడం, దానికి ఆ గౌరవాన్ని ఖచ్చితంగా నేను నిలబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా, అవినాష్ గారిని ఎంపీగా, సుధీర్ రెడ్డి గారిని ఎంపీఎల్ఏగా చేసే దానికి గట్టి ప్రయత్నం నా ద్వారా అందరికీ చెప్తాను. నాతో సహకరించిన వాళ్ళు చాలా మంది ఉంటారు. నన్ను అడుగుతా ఉన్నారు ఎక్కడ ఎక్కడ అని. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా మనం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి చేసి తీరాల్సిందే. ప్రభుత్వం బంధుత్వమే తప్పదు కాదు, ఇదైతే చేసి తీరాల్సిందే తప్పదు కాదు. నేను ఇంకా ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి ఉండే బంధుత్వాన్ని నేను కాదనుకుని ఈ పార్టీలోకి వచ్చి చేయాలని వచ్చినాను. శాంతియుతంగానే చెప్తాను, ఖచ్చితంగా మంచి మెజారిటీ వచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.